పిల్లలందరికీ కూడా పదివేల రూపాయల స్కాలర్షిప్ లక్షలాది రూపాయలు ఈ సంవత్సరం అందించామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. స్వయం ఉపాధి పథకం, ఈ పథకంలో మనకు ఈ సంవత్సరం జిఎంఆర్ గారు ఒక డెబ్బై ఐదు లక్షలు మనకు సపోర్ట్ చేశారు. ఇంకొక డెబ్బై ఐదు లక్షలు వీసీఐ నుంచి కలిపి కోటి యాభై లక్షల రూపాయలు వాసవి క్లబ్ ఎక్కడైతే ఉందో ఆ క్లబ్బులో యాభై వేల రూపాయలు వడ్డీ లేని రుణం మనం ఈ సంవత్సరం అందిస్తూ ఉన్నామండి. మీ క్లబ్లో మీ ప్రాంతంలో ఎవరైనా చిరు వ్యాపారం చేసుకోవడానికి మనం యాభై వేల రూపాయలు వడ్డీ లేని రుణం మనం సపోర్ట్ చేస్తూ ఉన్నాం. జననీ జన్మభూమిశ్చ, మనం ఎక్కడో ఉండి ఎక్కడో ఉంటాం, కానీ ఈ సంవత్సరం ఎక్కడైనా మీరు చదువుకున్నటువంటి పాఠశాలలో, మీరు పెరిగినటువంటి ప్రాంతంలో, మీకు చదువు చెప్పినటువంటి గురువులో, మీరు చదువుకున్నటువంటి పాఠశాలలో, సొంత గ్రామంలో ఏదైనా కొంత సేవా కార్యక్రమం నిర్వహించాలని చెప్పని మనం రూపొందించడం జరిగింది. చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. మనం ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య కమ్యూనిటీలో విశిష్ట సేవలు అందించినటువంటి కొంతమంది పదహారు మంది వర కమ్యూనిటీ వారికి ఈ సంవత్సరం పాండిచేరిలో అక్కడ ముఖ్యమంత్రి రంగస్వామి గారి చేతుల మీదుగా ఈ సంవత్సరం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా మనం నిర్వహించాం. ఈ సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ చెన్నైలో మనం అక్కడ ప్రోగ్రాం ఏర్పాటు క్రికెట్ టోర్నమెంట్ కూడా ఈ సంవత్సరం నిర్వహించాం. మరి ఈ విధంగా అనేక ప్రాజెక్టులు మన యొక్క వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో పర్మనెంట్ ప్రాజెక్టులు. ఇక్కడ వాసవి క్లబ్ సికింద్రాబాద్లో ఒక బిల్డింగ్ ఉందండి, తిరుపతిలో ఒక బిల్ రెండు బిల్డింగ్స్ ఉన్నాయి, విజయవాడలో ఒక బిల్డింగు, కోయంబత్తూరులో ఒక బిల్డింగు, అరుణాచలము, వారణాసి. ఈ విధంగా ఈ బిల్డింగ్లో వచ్చేటువంటి రెవెన్యూ అంతా కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలకు ఉపయోగించుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతా ఉన్నాయని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మహాప్రస్థానం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఎవరైనా పేదవారు చనిపోతే ఆ వారి కొడుకు కోడలు ఎంతసేపటికి వస్తారో నాకు తెలియదు, కానీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ముప్పై నిమిషాల్లో ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వారికి మనం మహాప్రస్థానం పక్షాన ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నాం. కళ్యాణమస్తు ఎవరైనా పేదవారు ఉంటే invitation card Vasavi club member అయి ఉండాలి. ఏది జరిగినా కూడా వాసవి క్లబ్ మెంబర్ అయి ఉంటే మాత్రమే ఇవన్నీ వర్తిస్తాయి. ఆ మెంబర్ ఇన్విటేషన్ కార్డు పంపిస్తే చాలు, ఇరవై ఐదు వేల రూపాయలు కళ్యాణమస్తు ద్వారా మనం ఈ సంవత్సరం పంపిస్తూ ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే సరస్వతి పుష్కరాలు, కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ఏర్పాటు చేశాం. చాలా అద్భుతంగా సుమారు లక్ష మందికి పన్నెండు రోజులు మనం అక్కడ ఏర్పాటు చేశాం. మరి అక్కడ వచ్చినటువంటి విఐపీస్, ఎమ్మెల్యేస్, శ్రీధర్ బాబు మినిస్టర్ గారు, మన తెలంగాణ ఎండోమెంట్ కమిషనరు అందరూ కూడా భోజనానికి ఎక్కడికి వెళ్దామంటే మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి భోజనం చేసి వద్దామనే విధంగా చాలా అద్భుతంగా సుమారు లక్ష మందికి పన్నెండు రోజులు ఏర్పాటు చేశాం. మన యొక్క సర్వీసును చూసి శ్రీధర్ బాబు గారు కాళేశ్వరంలో ఒక ఎకరం ల్యాండ్ మీకు ఏర్పాటు చేస్తాము ఇంటర్నేషనల్ నుంచి, ఒక మంచి బిల్డింగ్ కట్టండి అని చెప్పని మనకు ప్రపోజల్ తీసుకురావడం జరిగింది.
ఈ విధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి, కానీ ఇంకా సమయం లేదు. అయినా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన సమాజానికి ఉపయోగపడే విధంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన యొక్క కమ్యూనిటీలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేయడానికి అనేక స్కీములు రావడం తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా మీ యొక్క క్లబ్ ద్వారా మెంబర్షిప్ చేంజ్ కాండి. ఎందుకంటే ఏ సమయం ఏదైనా కూడా ఈ యొక్క స్కీమ్స్ అన్నీ కూడా మనకు వర్తించడానికి మీరందరూ కూడా మీరున్నటువంటి ప్రాంతంలో క్లబ్లో మెంబర్షిప్ కావాలని చెప్పని కోరుకుంటూ, ఈరోజు జర్నలిస్టులు తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఫోన్లు వస్తూ ఉన్నాయి, నేను సీనియర్ను, నేను జూనియర్ను, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు, నాకు అవన్నీ తెలియదండి. ఆర్యవైశ్య జర్నలిస్టులు అందరూ కూడా నాకు సమానమే. మిమ్మల్ని అందరినీ ఒక ఒక దగ్గర కూర్చోబెట్ట, ఒక దగ్గర ఆత్మీయ కలయిక తప్ప మాకు ఎలాంటిది లేదు. మీ అందరికీ కూడా మరి అన్నగారితో ఫెలిసిటేషన్ చేపిస్తాము. హ్యాపీగా వెళ్ళండి. ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించి ఎప్పుడైనా కూడా సపోర్ట్ చేయడానికి ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ముందుందని చెప్పని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి. సేవ ఎప్పటికీ, స్నేహం ఎల్లప్పటికీ, సెలవు ఇప్పటికీ.